Hey guys, welcome back to my channel. నేను ఖుషి చేను దగ్గరికి పోతున్నాము. చేను దగ్గరికి పోతా అంటే మధ్యలో మాకేం కనిపించిందో ఇక్కడ చూడండి. మీకు కనిపిస్తుందా? అంటే నేను వీడియో తీసేటప్పుడు పెద్దగా క్లియర్గా తీయలేదు, అంటే నా మొబైల్ అంతగా సపోర్ట్ చేయదులేండి. నేను ఖుషి చేను దగ్గరికి పోతా అంటే బాతులు కనిపించినాయి మాకు, రెండు బాతులు. అది వైట్ అండ్ బ్లాక్ ఒకటి, and then cream with white ఒకటి. చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఇంకా పోతూ ఉంటే కనిపించింది. ఇంకా మేము చూసేసరికి ఇంకా అవి ముందరికి వెళ్ళిపోయినాయి. ఇంకా సరేలే అని చెప్పేసి వాటిని ఎందుకు పాపం డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి మేము అట్లా ముందరికి వెళ్ళిపోయినాము. ఇంకా పోతూ ఉంటే ఇది ఉంది కదా, గట్లు ఉన్నాయి కదా ఈ చేను దగ్గర, వీటిపైన ఖుషీకి నడిచేది రాలేదు, చిన్న పాప కదా అందుకే నడిచేకి రాలేదు, అందుకని జారిపోతా ఉండింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా నేను చేయి పట్టుకున్నా. నేను చేయి పట్టుకుంటే ఇంకా లేదు మమ్మీ నేనే నడుస్తా అని చెప్పి నా చేయి వదిలేసింది. ఇంకా తను నడుస్తూ ఉంది. ఇంకా మా చేనుకి పోయే దారిలో వ్యూ ఇట్లా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఈ నీళ్ళంతా ఎందుకు వేసినారంటే వరి నాటుతారంట, అంటే బియ్యము సోనా మసూరా వేస్తారని విన్నాను, మరి ఏం బియ్యం వేస్తారో అయితే తెలియదు. వరి నాటుతారంట, అందుకనే మడి మొత్తం దున్నుతారున్నారు నీళ్ళు పోసి, రెండు మళ్ళు నాటుతారంట. ఇంకా ఇక్కడ వాటర్ అంతా కూడా బాగా స్టాక్ ఉంటాయి కాబట్టి బాతులు కొంగలు అన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి బాగా తాటి మంజులు, మీకు అందరికీ ఐడియా ఉంటుంది తాటి మంజులు. మేము తాటి మంజులు అంటాము, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పిలుస్తారు. చాలా బాగా ఉంటాయి అన్నమాట తాటి మంజులు. మా చేను దగ్గర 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 ఒక 15 చెట్ల వరకు ఉంటాయి, కంటిన్యూస్గా కాస్త, అంటే కంటిన్యూస్గా కాయవు సారీ. ఈ సమ్మర్లో అయితే ఇంకా మేమైతే వేరే లెవెల్లో తింటాము. తాటి మంజులు, టెంకాయలు, నీళ్ళు బాగా దొరుకుతాయి అన్నమాట. అండ్ అట్లా వెళ్తూ ఉన్నాం చేను దగ్గరికి. ఈ సమ్మర్లో ఎవరెవరు మీ చేనుల దగ్గర అంటే ఏ ఏ అంటే టెంకాయలు కానీ తాటి మంజులు కానీ ఏదైనా ఫ్రూట్స్ కానీ ఏమైనా దొరుకుతాయా? సో కామెంట్ చేయండి. వీడియో అయితే ఇది నచ్చితే please like, share, subscribe. Bye bye.